దువ్వాడ కుటుంబ కథా చిత్రంలో థ్రిల్లర్ సినిమాలను మించిపోయేలా ట్విస్టులు కనిపిస్తున్నాయి. మాధురి కార్ యాక్సిడెంట్ తో దువ్వాడ ఎపిసోడ్ మరో మలుపు తిరిగినట్టయింది. నిన్న పలాస మండలం లక్ష్మీపురం టోల్గేట్ దగ్గర హైవేపై ఆగి ఉన్న కారును తన కారుతో ఢీకొట్టి గాయపడ్డ దివ్వెల మాధురి ప్రస్తుతం విశాఖ అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. నిన్న రాత్రే మెరుగైన చికిత్స కోసం శ్రీకాకుళం నుంచి విశాఖ తీసుకొచ్చారు. వాణి వల్లే తాను ఆత్మహత్యయత్నం చేశానని టీవీ నైన్తో చెప్పారు మాధురి. ట్రోలింగ్స్ ఆపడం లేదు కాబట్టి ఆత్మహత్యాయత్నం చేశా అన్నారు. లారీని ఢీకొడదామనుకుని కారును ఢీకొట్టానని చెప్పారు. నిన్న ఆసుపత్రి దగ్గర పోలీసులు తనకు బలవంతంగా బ్లడ్ టెస్ట్ చేయించడం దారుణమన్నారు. అటు తనకొచ్చిన కష్టంపై పవన్ స్పందించాలని కోరుతున్నారు మాధురి. ఆడపిల్లకు కష్టం వస్తే డిప్యూటీ సీఎం పవన్ అండగా ఉంటానని చెప్పారని గుర్తు చేస్తున్నారు. డిప్రెషన్ లో సూసైడ్ చేసుకోవాలనుకున్నాను అని చెప్పారు మాధురి. కారు డ్రైవ్ చేసుకుంటూ హైవే మీదకు వెళ్లానన్నారు. ఎక్కడ యాక్సిడెంట్ జరిగిందో కూడా తనకు తెలియదంటున్నారు ఆమె.
అక్కడికి వచ్చి నాకు నాకు అమౌంట్ అవి పెట్టాను కదా, రైట్స్ అన్నీ ఉన్నాయి, వెళ్ళి ధర్నా చేద్దాం అన్నీ అనుకున్నాను. మార్నింగ్ కొంచెం ప్రెస్ మీట్ వాళ్ళు వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టాను.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
తర్వాత పిల్లలు కొంచెం ఏదో కొంచెం బాగా డల్ అయ్యి ఏడుస్తున్నారని అమ్మ చెప్పింది. సరే నేను అక్కడికి వచ్చాక పోనీ మళ్ళీ వెనక్కి వద్దాము ఏంటని శ్రీకాకుళం ముందు బయలుదేరాను. యాక్చువల్గా బయలుదేరినప్పుడు పిల్లలు సడన్గా కాల్ చేశారు, మేమేం చేసాము ఆంటీకి, మేమేమైనా ఎప్పుడైనా అన్నామా, మేమేం చేసాము, అందరూ అడుగుతున్నారు అమ్మా డిఎన్ఏ టెస్ట్లు ఎందుకు మీకు చేయమంటున్నారని, క్లాస్లో పిల్లలు ట్యూషన్కి వెళ్తే ట్యూషన్ దగ్గర అడుగుతున్నారని. చిన్నపిల్లల మనసులు ఎంత గాయపడి ఉంటే చెప్పండి మీరు వాళ్ళ పిల్లలు. అలా అలా అడిగేసరికి చాలా బాధ అనిపించింది. ఇలా హైవే మీదకి ఫాస్ట్గా వెళ్తూ ఒక లారీకి ఏదైనా గుద్దేద్దాం అనిపించింది. ఫాస్ట్గా వచ్చి లారీ గుద్దు గుద్దుదాం అనుకునేటప్పుడు ఇలా ఏడుస్తున్నప్పుడు కొంచెం కళ్ళు ఇదయ్యి కొంచెం లారీకి హిట్ అయిపోయి కార్కి హిట్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ చచ్చిపోయినాను అనుకున్నాను. మీరు చూసే ఉంటారు కార్ అవి, కానీ ఎలా బ్రతికాను నాకైతే తెలీదు. తలకేదో బ్లడ్ క్లాట్ అయిందంట. ఇప్పుడు సిటీ స్కాన్ చేయించమన్నారు. ఇక్కడ ఆల్కహాల్ తాగింది ఈమె, ఆల్కహాల్ టెస్ట్ చేయండి అని ఎవరో చెప్పారంట ఫోన్ చేసి. మరి వీళ్ళ రూల్స్ నాకు తెలీదు. నేనైతే బ్రీత్ అనలైజర్ చేయండి, ఆల్కహాల్ తెలిసిపోతుంది కదా, నేను తాగితే బ్లడ్ టెస్ట్లు అవసరం ఏముంది, బ్రీత్ అనలైజర్. మరి ఇప్పుడు drunk and drive breath analyzer చేస్తారా, ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్ట్లు చేస్తారు. బ్రీత్ అనలైజర్ చేయండి అంటే బ్లడ్ టెస్టే చేయాలన్నారు. నేను ఒప్పుకోను, బ్రీత్ అనలైజర్ చేయండి అని చెప్పాను. బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తారు, జీరో వచ్చింది. జీరో వచ్చింది కదా అంటే డిఎస్పీ గారు బలవంతంగా పట్టించుకొని ఆ అమ్మాయికి తీయండి బ్లడ్ లాగండి అది ఇది అంటే నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే బాగోదు, నేను ఇక్కడ ఊరుకోను, నేను కేకలు పెట్టి మీడియాకి పిలుస్తాను అంటే కొంచెం తగ్గారు. నెక్స్ట్ ఇప్పటికైనా ఆవిడ నా కూతుర్ల మీద చేసిన ఎలిగేషన్స్కి అందరూ పోలీసుల వ్యవస్థని యాక్షన్ తీసుకోమని కోరుకుంటున్నాను. జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎవరికి కష్టం వచ్చినా ఉంటారంటారు, మరి ఆడపిల్లకి నాకు కష్టం వచ్చింది, కొంచెం ఏమైనా చూడమని నేను కోరు కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్కి. మాకు ఏ విధంగా సపోర్ట్ చేస్తారో, లేకపోతే ఇదే విధంగా నన్ను ఇంకా హెరాస్ చేయాలని చూస్తారో వాళ్ళకే వదిలేస్తున్నా. డిమాండ్ అంటే ఆవిడ మీద యాక్షన్ తీసుకోవాలండి. ఆవిడని అరెస్ట్ చేయమనండి. అది ఇది ఎందుకు అలాగా మాట్లాడిందో క్వశ్చన్ చేయండి. లీగల్‌గా యాక్షన్ తీసుకోమనండి.